ఇండస్ట్రీ ఇప్పుడు అవసరమేనమ్మా.
మాకు చాలా అవసరం సార్. అది పరిశ్రమల గురించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు.
మీరు మాట్లాడతారు,
దయచేసి ఇండస్ట్రీస్ టేకప్ చేయండి.
వర్షాకాలం అగ్రికల్చర్ మీరు పోవాలి ఏమన్నా?
అవును సార్, పోవాలని కాదు, మాకు ఇండస్ట్రీస్ ఇంపార్టెంట్.
మీరు పోవాలంటే అది పద్ధతి కాదు కదా.
ఇప్పుడు అగ్రికల్చర్ ఆల్రెడీ అయిపోయింది సార్.
మీరు పోవాలి
మేము ఎందుకు మేము పోవాలని కాదు, అక్కడ సబ్జెక్టు ఇందాకేమన్నారు, Industries దాంట్లో వద్దన్నారు కదా, ఇండస్ట్రీస్ గురించి మాట్లాడారు సార్.
కాదమ్మా, it's not correct, it's not correct. ఇప్పుడు మేము చాలాసేపు
మరి ఇరిగేషన్
ఇండస్ట్రీస్ మేము తీసుకొచ్చాం, పోర్టు తీసుకొచ్చింది మేమే సార్.
మినిస్టర్ గారు, మీరు ఇరిగేషన్ టేకప్ చేయండి, ఇరిగేషన్ టేకప్ చేయండి, ఇంపార్టెంట్.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఎందుకంటే మీరు మాట్లాడనీయకుండా అడ్డుకుంటే మేము ఇప్పుడు దానికి
ఇది టోటల్ జిల్లా.
జిల్లాలో అవసరం
చేయగలిగేది మాకు వేరే వేదికలు కూడా ఉన్నాయి సార్. అప్పుడు అసెంబ్లీలో మేము అడ్డం తిరుగుతాం సార్.
జిల్లాలో అవసరమైంది ఏంటి?
ఇంకొకటి ఇప్పుడు 20,000 ఎకరాలకి కలెక్టర్ గారు సమాధానం చెప్పట్లేదు.
ఇరిగేషన్. ఇప్పుడు నీళ్లు కావాలా?
20,000 ఎకరాలు ఎక్కడ తీసుకుంటారో సమాధానం చెప్పట్లేదు.
నా పద్ధతి కాదు. కలెక్టర్ ఎప్పుడు
మేము ఇంకోటి చెప్తా ఉన్నాం సార్, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పొచ్చు, కలెక్టర్ గారు చెప్పొచ్చు, మా నియోజకవర్గాన్ని కాపాడడానికి ఇద్దరు ఉన్నారు సార్. ఒకరు మాల్యాద్రి లక్ష్మీనరసింహ పైన ఉన్నాడు, కింద సింగరాయకొండ దగ్గర కరేడు ఆనుకోని లక్ష్మీనరసింహ ఉన్నాడు. మీరు ప్రజల అభిప్రాయాల మేరకు ముందుకెళ్తే వెళ్ళండి, లేదు ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా వెళ్తానంటే మేమందరం కూడా ప్రజల తరపున నిలబడతాం.
మీరు మీడియా మాట్లాడడానికి మాట్లాడితే మంచిది కాదు.
మా లక్ష్మీనరసింహ స్వాములే మా నియోజకవర్గాన్ని కాపాడుకుంటారు. జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉంటే వాళ్ళ మీద వదిలేసి 50,000 ఎకరాలు 20,000 ఎకరాలు మా మీద పడ్డమేంటి సార్?
అన్ఫైర్. మీరు మాట్లాడే ఇది పొలిటికల్ డ్యాన్స్ కాదండి. ఇది డెవలప్మెంట్ కోసం పెట్టారు ఇది.
ఇది కరెక్ట్ కాదు. మీరు అలా చేయకపోతే దయచేసి మేము అసెంబ్లీలోనే వేరే వేదికల మీద వస్తాం.
ప్లీజ్ దయచేసి నా మాట వినండి. మాధవరావు గారు, మాధవరావు గారు కొంచెం
కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు సార్.
ఇప్పుడు మీరు ఎవరేం చేయలేరు.
ఇండస్ట్రీస్ గురించి మాట్లాడలేదు ఆయన, ఇండస్ట్రీ గురించి మాట్లాడాడు సార్.
మీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడండి.
మా దగ్గర ఇండస్ట్రీ డేటా ఉంది
సబ్జెక్ట్ లేకుండా మధ్యలో మా సబ్జెక్ట్ పెట్టండి, నేను మాట్లాడి వెళ్ళిపోతానంటే ఎట్లా మీరు?
కాదు సార్, మా సబ్జెక్ట్ కాదు, మా సబ్జెక్ట్ అనట్లా, ఇండస్ట్రీస్ వాయిదా వేసి వెళ్ళిపోతున్నారు 2-3 సబ్జెక్టులు
అది కాదు, అది కరెక్ట్ కాదు.
ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇరిగేషన్ మాట్లాడతామన్నారు, మాట్లాడండి.
పెట్టి. ఆ సబ్జెక్ట్ రానిట్లేదు, ప్రచారం జరుగుతుంది.
మీకు ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, వద్దని లేదు కదా.
లేదు సార్, ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంది సార్, ఉంది.
ఇరిగేషన్ లో లేనప్పుడు మీరు ఎందుకు మాట్లాడతారు?
మంత్రి గారు, ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
సబ్జెక్ట్ కూడా 20 ఉన్నారు కదా. 20 లేదు, నీ పొలం లేదు, నా పొలం లేదు, నీ పొలం లేదు, నా పొలం లేదు.
పొద్దున్న సోషల్ మీడియాలో పెట్టుకోవడం కాదు. ఏం మాట్లాడతాను?
అక్కడ జనం పొలం ఉంది, నీ పొలం ఉంటే నీ జనం బాధ.
నువ్వు చెప్పేది 4800 ఎకరాలు కలెక్టర్ చెప్పాడు, నీకు చెప్పేది కలెక్టర్ చెప్పాడు కదా.
నీ పొలం లేదు, నీ పొలం లేదు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు ఏదైనా కరెక్ట్ కాదు, నాకు లేదు.
ఊరగా వచ్చే ఇల్లు నీకుంది అక్కడ పొలం, నీకున్న పొలం, నాకున్న పొలం.
నేను జనం కోసం నిలబడ్డా, నువ్వు ఎవరి కోసం నిలబడుతున్నావు?
నాగేశ్వరరావు ప్లీజ్, నాగేశ్వరరావు
ఎవరి కోసం నిలబడుతున్నావు నువ్వు?
ఊరికేదో ఎక్కడేదో హీరో అవ్వాలని ఊరికి మాట్లాడడం కాదు.
ఎవరు హీరోలు కాదు ఇక్కడ, ఎవరు కాదు, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
కలెక్టర్ గారు క్లియర్గా చెప్పాడు 4800 ఎకరాలు తీసుకున్నామని చెప్పి. పొద్దుముక్కలు 20,000 ఎకరాల గురించి ఎందుకు డిస్కషన్ చేస్తున్నావు నువ్వు?
ఇండోసోల్కి ఇదిగో ఇండోసోల్ చూడు,
2023లో మీరు జీవో ఇచ్చారు.
చూడు ఇండోసోల్ ఇదిగో ఇదే ఇండోసోల్కి 43,000 సార్, 41 ఎవరు ఇస్తారు చూడు, చూడు, మీకు
జిఎస్డబ్ల్యూ గురించి రోజు సోషల్ మీడియాలో పెట్టుకుంటారు మీరు. ఊరికేదో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడాలి కదా. ఈ పుణ్యాలని ఏపీపీ పరిశ్రమే పోయింది ఉలవపాడు నుంచి. రైతులు కాపాడే వాళ్ళగా మాట్లాడతారు మీరు. వల్ల ఈ ప్రాంతంలో జమాయిలు రైతులు కాపాడాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏపీపీ తీసుకొస్తే మిమ్మల్ని చూసి భయపడిపోయారు.
తెలియకుండా అవును. హలో, సెంచరీ ప్లైవుడ్ వచ్చిన తర్వాతే 2,500 నుంచి 10,000 జామాయిలు పోయింది.
అర్థం చేసుకో, మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతున్నారు పరిశ్రమలు. ఏమో మమ్మల్ని చూస్తే వస్తు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు.
వల్ల వచ్చింది.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, మాధవరావు గారు,
నాగేశ్వరరావు ప్లీజ్,
జామాయిలు పెరిగింది లేని వాళ్ళు, లేని వాళ్ళు
దయచేసి మీరు ఆపండి. మాధవరావు గారు, ఇక్కడ ఏది ఏమి మీకే ఇవ్వాలని ఏముంది మైకు?
ఎమ్మెల్సీలు మాట్లాడకూడదా? ఎమ్మెల్యేలు మాట్లాడతారా?
ఏంటది?
అంటే ఎమ్మెల్సీలు మాట్లాడరా? మాట్లాడండి సార్, దేవతలు అని సబ్జెక్ట్ మార్చారు కాబట్టి, సబ్జెక్ట్ మార్చారు కాబట్టి మాట్లాడతాం.
It's not correct. అక్కడ ఉంది.
నువ్వు మా ఎమ్మెల్యేలు మాట్లాడతారా? ఎమ్మెల్సీలు మాట్లాడరా?
మొత్తం ఎల్లగొట్టారు కంపెనీలన్నీ ఎల్లగొట్టారు.
ఎవరు? మేము వెళ్ళగొట్టలా. ఇదిగో చూడు, చూడు, మీరు ఎలా చేయట్లేదు ఇండస్ట్రీస్ గురించి. కంపెనీలు ఏం జరిగిందో మేము చూపిస్తాం, ప్రూఫ్ జీవోలు చూపిస్తాం.
దయచేసి
ఎవరు? అవును, ఆ సబ్జెక్ట్ అడిగాను నేను. మీరేమన్నా అక్కడ మాట్లాడండి,
సబ్జెక్ట్ ఇవ్వలేదయ్యా ఇప్పుడు.
మీరేమన్నా అక్కడ మాట్లాడండి.
ఆగండి, సబ్జెక్ట్ ఇవ్వలేదు కదా మీకు, మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడతారు?
నేను మాట్లాడలేదు సార్.
సబ్జెక్ట్ మీకు ఇవ్వలేదు కదా, సబ్జెక్ట్ ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు.
సార్ ఇరిగేషన్ గురించి అన్నారు సార్, అదే అడుగుతుంది. నేను కూడా ఇరిగేషన్ గురించి
ఇరిగేషన్ మీద మంత్రి గారు చెప్తున్నారు, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడతారు?
ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నా.
మాట్లాడదాం.
ఏంటది పద్ధతి లేదా?
అనకూడదా?
ఇదేం డిఆర్సీ సమావేశం అనుకున్నారా, లేకపోతే మీకేమైనా మార్కెట్ అనుకున్నారా?
డిఆర్సీ అనకూడదా? మాకు రైట్ లేదా?
అందరూ మాట్లాడాలి కదా, అందరూ
మాకు రైట్ లేదు, అడిగే లేదా?
రైట్ ఉంది,
మాట్లాడాలి.
మరి మేము రావాలి.
రైట్ ఉంది, క్రమ పద్ధతిలో ఉంటే రైట్ ఉంది.
అవును సార్, మేము రావాలి.
మన డిఆర్సీ చైర్మన్ ఏ విధంగా నడిపితే ఆ విధంగా పోయినాం, అంతేగాని మీ మాదిరి ఎటమాటంగా ఎట్టంటే అటు మాట్లాడాల.
మేము డివైడ్ మేము డివైడ్ ఆయన అంటే మాట్లాడుతున్నారు సార్, మేము మాట్లాడలేదు సార్, మేము సబ్జెక్టే మాట్లాడాము.
ఏం మాట్లాడతావా నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? నీకు లేదు, అవకాశం లేదు.
ప్లీజ్
మాట్లాడేటప్పుడు టైం ఇస్తారు, కూర్చోండి.
మీరు మాట్లాడతారు, మేము
మీరు మాట్లాడడానికి లేదు. ఎవరు మీకు ఇప్పుడు? వాళ్ళు మాట్లాడే ఎమ్మెల్యేలు ఉన్నారు, మాట్లాడతామంటున్నారు.
మాట్లాడుకోండి సార్ ఎమ్మెల్యే.
మాట్లాడలేరంటే బయటికి వెళ్ళండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని?
సభకి మళ్ళా వచ్చింది కాక.
ఎవరన్నా? సభకు 2 43 సంవత్సరాల నుంచి డిఆర్సీని చూస్తున్నా. ఏ అధికారంలో ఉన్న, ఏ పార్టీ అధికారంలో ఉండేవాడు, ఎవరు ప్రతిపక్షంలో ఉండేవాడు, డిఆర్సి చైర్మన్ మాట ఇక్కడ ఫైనల్. డిఆర్సి చైర్మన్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం కూడా అదే నిర్ణయం ప్రకారం నడిచాం. అనేక మంది అనేక సందర్భాల్లో వాదోపవాదాలు వస్తాయి, బాధలు వస్తాయి. అయినా కూడా ప్రజల కోసం మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి తప్ప సభా గౌరవాన్ని, సభా మర్యాదని మనం వదిలేసి ఎట్లంటే అట్లా మాట్లాడతాం, మేము చేసిన రైటు, మేము చెప్పేదే మీరు వినాలా, ఇది సరైన పద్ధతి కాదు. దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ సభకి ఒక చైర్మన్ ఉన్నారు, దీనికి ఒక కన్వీనర్ ఉన్నారు, అలాగే జిల్లా నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు ఉన్నాం. ఇంతమందిని మాట్లాడుతూ ఉన్నాం, ఇంతమందిని చెప్తా ఉన్నాం, అసలు మేమేనో మేము చెప్పేదే మాకు కావాలి, మేము చెప్పిందే మీరు వినాలి అని అంటే ఇది ఎక్కడ సాంప్రదాయం? బహుశా ఈ సాంప్రదాయం కావాలనే వాళ్ళు కోరుకుంటున్నారేమో. ఈ సాంప్రదాయానికి నేను ముందే చెప్పాను, ఇదే ఇష్యూ పైన ఒక రాజకీయ పార్టీ దీంట్లో ముందుకొచ్చి ఇవాళ ఈ ప్రతిపక్షం ఎంటర్ అయిందని మేము దీంట్లో నుంచి ఉపసంహరించుకొని వెళ్ళిపోతున్నామని అది మొదలుపెట్టిన రాజకీయ పార్టీ వెళ్ళిపోయింది స్టేట్మెంట్ ఇచ్చి. ఇంకా కూడా మనం ఇక్కడ మాట్లాడాలా, చెయ్యాలి, ఈ సభను డిస్టర్బ్ చేయాలి, మేమేదో ఉద్ధరించడానికి వచ్చామని అంటే ఇక్కడ అందరు శాసనసభ్యులు కూడా మాట్లాడగలిగిన వాళ్ళే. ఏ ఒక్కరు ఎవరికి ఏం తక్కువ కాదు, అందరికీ అనేక అవకాశాల నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి మనం కూడా సభా సంప్రదాయాల్ని, హుందాతనాన్ని, సభని గౌరవించేటువంటి విధానం, సభాధ్యక్షుడి మాటను గౌరవించి మన్నించేటువంటి విధానం మనం కూడా పాటించాలి. దయచేసి గౌరవ సభ్యులు అందరికి కూడా నేను మనవి చేసేది, సంప్రదాయం ప్రకారం నడుద్దాం. దీనికి ఒక చైర్మన్ గారు ఉన్నారు, వారు అజెండా ప్రిపేర్ చేశారు. అజెండా వచ్చిన దాంట్లో ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి ప్రాధాన్యత క్రమంలో రెండవ పంట దాదాపు 5,40,000 ఎకరాలకి రెండవ పంట ఇచ్చాం. దానికి సంబంధించిన వివరాలతోటి వ్యవసాయ శాఖ అధికారులు, తద్వారా దానికి వచ్చేటువంటి నీటి పారుదల, ఇవన్నీ కూడా ఒకటి అమ్మడా ఒకటి ఇవాళ ఈ జిల్లా రైతాంగం యొక్క సమస్య. ఆ సమస్యల్ని మాట్లాడడానికి మొదలుపెట్టి సమస్యలను వదిలేసి పక్కదారి పట్టి మళ్ళీ మమ్మల్ని మాట్లాడినవరా అని అంటే మేమేం
రావు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కొంచెం మూవ్ అయింది, అన్ని సాల్వ్ చేసుకుంటే ముందుకు పోతున్నారు. అల్టిమేట్గా ఏంటంటే ఆ డీకేటీ అసైన్ ల్యాండ్స్ ఉండే పేదోళ్ళు వాళ్ళకి మిస్ అయితే మాత్రం చాలా నష్టపడతారు. మాక్సిమం వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి 100% వచ్చేటట్టు చూసుకోవాల్సిన అవసరం ఉంది కలెక్టర్ గారు.
సార్, సార్, కరెక్ట్ ఏ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటివి లేవు. వాళ్ళకి ఊర్లలో ఉంటున్నారు, మనం ఏమి ఇస్తున్నామో వాళ్ళకి తెలియదు, ఎప్పుడు ఇస్తున్నారో తెలియదు. కాబట్టి దయచేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే మీరు తప్పకుండా కండక్ట్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అంటే మనము already first list of beneficiaries already సచివాలయంలో డిస్ప్లే చేయడం అయితే జరిగింది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఆల్రెడీ మనం దానికి ఒక గ్రీవెన్స్ మొడ్యూల్ కూడా ఇచ్చున్నాం. ఒకవేళ ఇన్ కేస్ ఆ లిస్ట్ లో రాలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆ లిస్ట్ లో ఆ గ్రీవెన్స్ మొడ్యూల్ లో మనం సచివాలయం ద్వారా రేస్ చేసినట్లయితే we are ready to clear. Already మనం ఇప్పుడు చూస్తే మనం పిఎం కిసాన్ కింద 1,68,000 మాత్రమే ఇంతకు ముందు మన నంబర్ ఉండేది. కానీ ఇప్పటికే మన అన్నదాత సుఖీభవలో సుమారుగా 1.9 లాక్స్ పైన 1.98 లాక్స్ వరకు రైతుల్ని కవర్ చేసాము. సుమారుగా పిఎం కిసాన్ కి కంపేర్ చేస్తే 30,000 అదనంగా రైతుల్ని మనం కవర్ చేయగలిగాము ఈ అన్నదాత సుఖీభవ స్పెషల్ డ్రైవ్ తో. అంటే ఇంకా కూడా హానరబుల్ సర్వేపల్లి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, కోవూరు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒకవేళ ఉన్న పరిస్థితి అయితే ప్రెస్ వాళ్ళు కూడా, ప్రెస్ వారి ద్వారా కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి సచివాలయం స్థాయిలో మనం ఈ గ్రీవెన్స్ నమోదు చేయడానికి అవకాశం అయితే ఇచ్చున్నారు. దయచేసి ఆ సచివాలయంలో గ్రీవెన్స్ నమోదు చేసినట్లయితే ఆ వర్క్ ఫ్లో ద్వారానే వెబ్లాండ్ కరెక్షన్ కానీ లేదంటే ఆధార్లో కానీ ఏదైనా ఇష్యూస్ ఉన్నట్లయితే ఖచ్చితంగా సార్ట్అవుట్ చేసుకుని వాళ్ళు కూడా ఆల్రెడీ మనకు వచ్చిన 2000 గ్రీవెన్స్ లో 99% మనం ఆల్రెడీ సార్ట్అవుట్ చేసుకుని ఐదర్ అడిషన్ are reply ఇవ్వడం జరిగింది. సో దయచేసి ఈ ఫైనల్ డేట్ ఒరిజినల్ గా 23 అన్నారు, అయినా కానీ ఈ రోజుకి ఇంకా క్లోజ్ చేశారని చెప్పి స్టేట్ లెవెల్ నుంచి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో అది కాబట్టి ఇది కంటిన్యూ అవుతుంది. సో లాస్ట్ డేట్ ఏమైతే ఉన్నాయో మళ్ళీ ప్రెస్ ద్వారా ఒకసారి అందరికీ తెలియజేస్తాము. సో దయచేసి అందరూ కూడా ఈ గ్రీవెన్స్ ఏదైనా ఉన్న పరిస్థితిలో సచివాలయంలో నమోదు చేయాలని కోరుతున్నాను.